నమస్కారం. Dharma Sandehalu కార్యక్రమానికి సాదర స్వాగతం. ధర్మో రక్షతి రక్షితః. ధర్మాన్ని రక్షిస్తే ఆ ధర్మం మనల్ని రక్షిస్తుంది. ఆ ధర్మానికి కట్టుబడ్డ ఎంతోమంది పుణ్యాత్ములు, సత్పురుషులు మనకు సదా ఆదర్శప్రాయులు. వారి బాటలో నడుస్తూ ప్రతినిత్యం మనం ఎన్నో రకాల ధర్మాలని ఆచరిస్తూ ఉంటాం. చాలా సందర్భాల్లో చాలా రకాల సందేహాలు కలుగుతూ ఉంటాయి, సహజమే. మరి ప్రేక్షకులు వాళ్ళ కలిగిన సందేహ నివృత్తికై ఎంతో శ్రద్ధగా మన ఈ కార్యక్రమానికి ఉత్తరాల ద్వారా, ఈమెయిల్స్ ద్వారా రాసి పంపిస్తున్నారు. వాటన్నిటికీ శాస్త్రీయ సమాధానాలు అందించడానికి మన ముందున్నారు త్రిభాషా మహాసహస్రావధాని, ప్రణవ పీఠాధిపతి, రచయిత, ఆధ్యాత్మికవేత్త, గ్రంథకర్త, మీ అందరికీ సుపరిచితులైన డాక్టర్ వద్దిపర్తి Padmakar గారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు వారి మాటలో తెలుసుకుందాం. ఈనాటి కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. నమస్కారం అండి. మొదటి ఉత్తరం చూద్దామండి. కరీంనగర్ నుంచి శ్రీనివాస్ రాస్తున్నారు. ఉద్యోగ ప్రాప్తికి శివుణ్ణి ఏ విధంగా ఆరాధించాలి తెలియజేయగలరు అంటూ రాస్తున్నారు.
నమఃశివాభ్యాం నవయౌవనాభ్యాం పరస్పరాశ్లిష్టవపుర్ధరాభ్యాం నగేంద్రకన్యా వృషకేతనాభ్యాం నమో నమఃశంకర పార్వతీభ్యాం అని ఆది దంపతులకు ముందుగా నమస్కారం చేసుకుందాం. శివపురాణంలో కోటి రుద్ర సంహితలోను రుద్ర సంహితలోను శివుణ్ణి ఎలా అర్చిస్తే ఏ ఏ ఫలితాలు వస్తాయో చెప్పారు. అందులో జీవిక అంటే బతకడానికి కావలసిన సంపాదన సంపాదించాలంటే, ఉద్యోగం పొందాలంటే మందార పువ్వులు, ధూపం ఈ రెండింటితో ఆరాధించమని చెప్పారు. రోజుకు 1000 పువ్వులు చొప్పున 11 రోజుల పాటు 1000 పువ్వులు. ఏం పువ్వులు? మందార పుష్పాలు. ఎర్రగా ఉండే మందార పువ్వులు ఒక 1000 తెచ్చి ఇంట్లో పెట్టుకుని వరుసగా 11 రోజుల పాటు రోజు 1000 చొప్పున శివుణ్ణి పూజించాలి. దేంతో? సహస్రనామంతో. శివుడికి సహస్రనామం ఉన్నది. మహాభారతంలో ఆనుశాసనిక పర్వంలో శివ సహస్రనామ స్తోత్రం ఉంది. ఆ సహస్రనామంలో ఓం శివాయ నమః అండం, ఒక మందార పుష్పాన్ని శివలింగం మీద పెట్టడం, అది కూడా లింగాన్నే పూజించాలి. ఇలా 11 రోజుల పాటు రోజు 1000 మందార పుష్పాలతో చొప్పున శివుణ్ణి సహస్రనామాలతో అర్చన చేస్తే 40 రోజుల్లో ఉద్యోగం వస్తుంది. ఇది కాకుండా నిత్యం ఈశ్వరుడికి ధూపం ఇస్తే ధూపం వల్ల చాలా లాభాలు ఉన్నాయి. ధూపాత్ సంపదవాప్స్యసి అని స్వయముగా నందీశ్వరుడంతటి వాడు ఒకప్పుడు అగస్త్య మహర్షితోటి చెప్పాడు, ధూపం వల్ల సంపాదన వస్తుంది, సంపదలు పొందుతాం. డబ్బు బాగా కావాలనుకున్నవాడు ధూపం ఇవ్వాలి. కాబట్టి ముందు ఉద్యోగం. ఉద్యోగం వచ్చినంత మాత్రం చేత సంపదలు వస్తాయని నమ్మకం లేదుగా. ఒక ఆయన ఉద్యోగం ఇచ్చాడు, నెలకు 300 జీతం. ఈ 300తో వీడేం బతుకుతాడు? యావత్ జీవితం సరి అయిన జీతం లేక చాలా బాధపడిన ఎంతోమంది పండితుల్ని గొప్పవాడిని నేను చూశాను కాబట్టి చెబుతున్నాను. కాబట్టి ఉద్యోగం రావడం ఒక ఎత్తు, వచ్చిన ఉద్యోగంలో సరి అయిన ఆదాయం రావడం మరొక ఎత్తు. కాబట్టి ఉద్యోగం రావడానికి మందార పుష్పాలతోటి, ఆ ఉద్యోగంలో డబ్బు బాగా సంపాదించాలంటే ధూపంతో ఈశ్వరుని అర్చించాలి. అంటే ఈ 11 రోజులు మందార పుష్పాలతో పూజించిన వెంటనే ధూపుష్టిక్కులు కానీ, సాంబ్రాణి కానీ, లేదా ఏవైనా అగరత్తులు కానీ బాగా వెలిగించి ఎక్కువ పొగ పెట్టాలి. మనకి శివుడికి తేడా అదే. మనకైతే పొమ్మం లేక పొగెడతారు. నా దగ్గర పొగెట్టారనుకోండి, తట్టుకోలేక ముక్కులు పూడుకుపోయి పారిపోతాను. ఇంటికి వచ్చిన వాడిని పొమ్మనాలంటే పొగ పెట్టాలి. అందుకని పొమ్మనలేక నోటితో పొగ పెట్టాడు అని ఒక సామెత ఉన్నది. అదే విచిత్రం ఏంటో తెలిసిన, ఈశ్వరాలయంలో తలుపులు మూసేసి ఎంత ధూపం ఇస్తే అంత తొందరగా సంపద వస్తుంది. అందుకేగా నాయనార్ల కథల్లో అదే ప్రత్యేకంగా శివపురాణంలో కూడా చెప్పారు. కాబట్టి ఈ రెండూ చేయండి, ఉద్యోగం, ఆ ఉద్యోగంతో కావలసినటువంటి సంపాదన అనే సద్యోగం రెండూ పొందుతారు.
మరి ఉత్తరం చూద్దామండి. హైదరాబాద్ నుంచి సాంబశివరావు రాస్తున్నారు. vyasamaharshi గురువు ఎవరు? ఎవరి వద్ద వేదాలు నేర్చుకున్నారు? తెలియచేయగలరు అంటూ రాస్తున్నారు.
వేదవ్యాసుడు కారణజన్ముడు. వ్యాసో నారాయణో హరిహి అంటే విష్ణుమూర్తి 22 అవతారాలు ఎత్తాడు. ఆ 22 అవతారాల్లో ఒక అవతారం వ్యాసావతారం. ఈ వేదవ్యాసుడు పుట్టడంతో ఒకేసారి పెద్దవాడిగా పుట్టేశాడు. సాధారణంగా పుట్టి క్రమక్రమంగా పెరుగుతారు ఎవరైనా, కానీ వ్యాసుడు అలా కాదు. సత్యవతికి పరాశరుడికి ద్వీపంలో పుట్టాడు కనుక ద్వైపాయనుడు అన్నారు. ఆయన నల్లగా ఉంటాడు. వ్యాసుడు కూడా అచ్చం కృష్ణుడిలాగే నల్లగా ఉంటాడు. వ్యాసుడు, అర్జునుడు, కృష్ణుడు ఈ ముగ్గురు కూడా కృష్ణస్వరూపులు. అందుకే వ్యాసుడికి కృష్ణుడని పేరు, అర్జునుడికి 11వ పేరు కృష్ణుడు, శ్రీకృష్ణుడికి కృష్ణుడని పేరు. ఈ ముగ్గురు ఒకే వర్ణంలో ఉంటారు. అందుకని నల్లగా ఉండి ద్వీపంలో పుట్టాడు కనుక కృష్ణద్వైపాయనుడు అన్నారు. పుట్టడంతో చెవులకి కుండలాలతో, నల్ల జింక చర్మంతో, యజ్ఞోపవేతంతో, జటాజోటాలతో, రుద్రాక్షలతో పుట్టుకొచ్చాడు కారణజన్ముడు కనుక. ఆయనకు పుట్టుకతోటే వేదాలన్నీ వచ్చేసాయి. పుట్టుకతోటే గాయత్రి మంత్రం వచ్చింది. అందుకే ఆయన పుట్టి పుట్టగానే సమస్త లాంఛనాలు ధరించి మహాపండితుడై తల్లికి తండ్రికి నమస్కరించి, తండ్రి అంటే ఎలాగో ఆయనకి ఆయనే తరిస్తాడు కనుక ఇబ్బంది లేదు. అమ్మా, నేను ఈ క్షణమే బదరీ వెళ్ళిపోతున్నాను తపస్సు చేసుకోవడానికి. బదరీ సరస్వతీ నదీ తీరంలో ఉన్నది. బదరీకి పక్కన మానా అని ఒక ప్రాంతం ఉంది, అక్కడే సరస్వతీ నది ఒక 4 కిలోమీటర్లు ప్రవహిస్తుంది. మరో పక్క నుంచి అలకనంద వస్తుంది. అలకనంద అంటే గంగానది యొక్క ఒక పాయ. సరస్వతీ నది ఈ రెండు బదరీ దగ్గర కలిసిపోతాయి, బదరీ దగ్గర సంగమం అయిపోతాయి. ఇంకా తర్వాత సరస్వతీ నది మనకి కనపడకుండా అంతర్వాహిని అయిపోతుంది. నేను ఆ సరస్వతీ నదీ తీరంలో ప్రత్యక్షంగా తపస్సు చేస్తాను, వెళ్ళొస్తాను అన్నాడు. అప్పుడు తల్లి అలాగే అంది, నువ్వు తలుచుకున్నప్పుడు వ్యాస అంటే వచ్చేస్తాను, నాకు సమస్త విద్యలు భగవంతుడే ఇచ్చాడు, అందువల్ల కృతజ్ఞతగా జన్మనిచ్చిన తల్లికి నేను రుణం తీర్చుకోవడానికి పిలిస్తే వస్తానని చెప్పి వెళ్ళిపోయాడు. ఆ తపస్సు చేస్తూ ఉండగా శివుడు ప్రత్యక్షమై అతనికి శుకుడనే కొడుకునిచ్చాడు. ఈ రోజు నుంచి నువ్వు ఏది తెలిస్తే అది అయిపోతుందన్నాడు. సకల శక్తులు, వ్యాకరణాది పాండిత్యం శివుడు మళ్ళీ ఉన్నదానిని పెంచాడు. కాబట్టి శివుడే స్వయంగా వ్యాసునికి ద్వితీయ గురువు. పుట్టుకతో విద్యలు పొంది శంకరుణ్ణి ఆవాహన చేసుకుని అనేక శాస్త్రాలు సంపాదించిన పరమపూజ్య గురువు వేదవ్యాసుడు. నిజంగా ఇవాళ వ్యాసుడే లేకపోతే అసలు ఈ భూమి ఉందా, ఈ భారతదేశమే కాదు ప్రపంచం ఉందా, ఈ ధర్మాలు ఉన్నాయా? భారతం అనే ఒక అద్భుత గ్రంథం 1,07,000 శ్లోకాలతో ఉన్న అపూర్వమైన పంచమ వేదం రాశాడు. అది కాకుండా ఆ మహానుభావుడు ఒకటి కాదు రెండు కాదు, వరాహ, వామన, వాయు, విష్ణు, అగ్ని, నారద, లింగ, గరుడ, కూర్మ, స్కాంద పురాణాలు, భవిష్య భాగవత, బ్రహ్మాండ, బ్రహ్మవైవర్త, బ్రహ్మ, మత్స్య, మార్కండేయ, మొత్తం 18 పురాణాలు, 18 ఉపపురాణాలు రాశాడు, బ్రహ్మసూత్రాలు రాశాడు. అటువంటి వేదవ్యాసుడు పుట్టుకతో విద్యలు పొంది తనకు తానే గురువైన వాడు, శంకరుణ్ణి ద్వితీయ గురువుగా భావించిన మహాత్ముడు.
మరి ఉత్తరం చూద్దామండి. కర్నూలు నుంచి బాల సంజీవయ్య రాస్తున్నారు. వాడిపైన తోరణాలను ఏం చెయ్యాలి తెలియజేయగలరు అంటూ రాస్తున్నారు.
శుక్రవారం, మంగళవారం, ఆదివారం ఈ 3 రోజులలో తప్ప తక్కిన ఏ రోజుల్లో అయినా, అంటే ఈ 3 రోజులు పనికిరావు. ఏమేమిటి? శుక్ర, మంగళ, ఆదివారాల్లో వాడిపోయిన పువ్వులు thoranalu తీసి అవతల పారేయకూడదు. సోమ, బుధ, గురు, శని ఈ 4 వారాల్లో, ఈ 4 రోజుల్లో ఏదో ఒక రోజున ఇవి తీసేసి ఎవరూ తొక్కని చోట భూమిలో కలిపేయమన్నాడు. అంటే గొయ్యి తవ్వి పూర్వం పాతిపెట్టేవారు, లేదా పొలాలలో వేసేసి దున్నేస్తే ఆ పొలం బాగా పంట పండుతుంది. అందుకని పూర్వం రైతులు ఈ గొళ్ళల్లో వాడిపోయినటువంటి పూలదండలు, ఈ thoranalu ఇవన్నీ పట్టుకెళ్ళి పొలాల్లో వేయించేసి దుక్కి దున్నించేసేవారు. దానివల్ల పొలానికి గొప్ప ఎరువయ్యి అందులో మంచి పంటలు పండుతాయని బృహస్పతి చెప్పాడు. ఇది కాకుండా పొలాల్లో దున్నడానికి అవకాశం లేదు, గొయ్యి తవ్వి పాతి పెట్టడానికి ఈ అపార్ట్మెంటుల్లో ఉంటున్నాం అనుకున్న వాళ్ళు వీటిని ఎవరూ తొక్కనటువంటి మొక్కల్లో వెయ్యాలి. ఎక్కడో చోట తీసుకెళ్ళి వెయ్యాలి. కాలువల్లో కలపచ్చు, నదుల్లో కలపచ్చు, లేదా సముద్రాల్లో కలపచ్చు. వీటిల్లో ఏదో ఒక దాంట్లో కలపండి. కాకపోతే అందరూ తొక్కే చోట మాత్రం వేయకండి.
అయితే వాసన చూసి పడేస్తే ఏ దోషం ఉండదంటారు కదండి.
నిజానికి అది జనాచారమే కానీ శాస్త్రం కాదు. వచ్చింది ఎప్పుడు ఏంటంటే వాసన చూసి పారేస్తే దానివల్ల ఎవరన్నా తొక్కిన దోషం ఉండదు అనేది జనులలో ఆచారంలో ఉంది. కొన్ని సందర్భాల్లో శాస్త్రం కంటే జనాచారం కూడా ప్రబలమే, కానీ జనాచారానికి ప్రమాణం ఉండదు వచ్చింది ఎప్పలు. కాబట్టి శాస్త్రం కాదు కనుక ఇంకా ఆ విషయంలో మాత్రం మేము ఖచ్చితంగా ఇలా చేయండి అని చెప్పలేము. కొన్ని ఉన్నాయి ఇప్పటికి కూడా చాలా చిత్రం ఏంటంటే అవి ఏ శాస్త్రంలో కనపడవు, అయినా చేస్తూనే ఉంటారు. కారణం ఏమిటో తెలియదు. కారణం కొన్ని జనులలో అలాంటి ఆచారములు వచ్చాయి కనుక. ఇప్పుడు నుదుట బాసికం కట్టడం ఉందనుకోండి పెళ్లిలో, అది శాస్త్రం కాదు, కేవలం కొన్ని కులాలలో వచ్చే ఆచారం. ఇలాంటి ఆచారాలన్నీ కూడా ఇంకా వారి సంప్రదాయాలను బట్టి చేయటమే. శాస్త్రం అయితే మాత్రం ఎవరూ తొక్కని చోట వెయ్యాలి.
మరో ఉత్తరం చూద్దామండి. రాజోల్ నుంచి అనంతలక్ష్మి రాస్తున్నారు. దేవీ భాగవతాన్ని ఏ విధంగా పారాయణం చేయాలి తెలియజేయగలరు అంటూ రాస్తున్నారు.
రెండు రకాలండి ఇక్కడ. కేవలం కథ కోసమైతే రోజు మీ ఇష్టం, కాసేపు కూర్చుని ఎలా అయినా చదువుకోవచ్చు. కానీ పారాయణ చేసి ఫలితం పొందాలి, మోక్షం పొందాలి, కోరికలు తీర్చుకోవాలంటే దానికి నియమం నవాహ దీక్ష. తథా నగంగా నగయా నకాశీ నైమిషన్నో మథురా న పుష్కరం పునాతి సద్యో బదరీవనన్నో యథాహి దేవీ మఖ ఏష విప్రాహ అని దేవీ భాగవత మహిమలో చెప్పారు. అనగా నాయనలారా, దేవీ భాగవతం 9 రోజులు పారాయణ చెయ్యండి. మీ ఇంట్లో కానీ తీర్థస్థలంలో కానీ గుళ్ళో కానీ ఎక్కడో చోట కూర్చుని 9 రోజులు 18,000 శ్లోకాల దేవీ భాగవతం పారాయణ చేస్తే దానికి నవాహ యజ్ఞము అని పేరు. దానివల్ల మీరు తరిస్తారు. గంగా, గయా, కాశీ వంటి పవిత్ర క్షేత్రాలన్నీ తిరిగి నదులలో స్నానం చేయడం వల్ల వచ్చే ఫలితం నవాహ దీక్షతో దేవీ భాగవత పారాయణ వల్ల పొందుతారు. కాబట్టి ఆ పని చెయ్యండి. దీనికి ఏంటంటే నియమం, మొదటి రోజు ఇంత, రెండో రోజు ఇంత అని పారాయణ ఉన్నది. మొత్తం 18,000 శ్లోకాలు కదా. ఆ శ్లోకాలని మొదటి రోజు ఒకటో స్కంధం పూర్తిగా చదవాలి. రెండో రోజు మూడవ స్కంధం సగం వరకు చదవాలి. నాలుగవ రోజు ఐదవ స్కంధం ప్రారంభ సర్గ వరకు చదవాలి. ఐదవ రోజు షష్ఠ స్కంధం పూర్తి చేయాలి. ఆరవ రోజు అష్టమ స్కంధం వరకు పూర్తి చేయాలి. ఏడో రోజు నవమ స్కంధం పూర్తి చేయాలి. ఎనిమిదో రోజు 10వ స్కంధం పూర్తి చేయాలి. ఆఖరణ తొమ్మిదో రోజు ఇక 11, 12 స్కంధాలు పూర్తి చేయాలి. ఇది పారాయణ చేసే విధానం. ఈ పారాయణ చేసేటప్పుడు ఊరు దాటి వెళ్ళకూడదు, దీక్షా కంకణం కట్టుకోవాలి, కలశస్థాపన చేయాలి, అమ్మవారిని యథాశక్తి అర్చించాలి, కోపం పనికిరాదు, బ్రహ్మచర్య నిష్ఠతో ఉండాలి. ఇలా 9 రోజులు ఈ పద్ధతిలో పారాయణ చేస్తే ఈ జన్మలో వాడు తప్పక కైవల్యం పొందుతాడు. మా తండ్రి గారు గణపురం అనే ఊళ్ళో గాదిరాజు రామరాజు గారి చేత ఇలాగే పారాయణ చేయించారు. ఆయన యావజ్జీవితం ఎప్పటికి కూడా భాగవతం, దేవి భాగవతం కంఠస్థం చేశాడు ఆయన.
అలాంటి వాళ్ళు ఎంతోమంది తరించారు. ఈ దీక్షతో పారాయణ చేయండి. ఇంకా ఏమైనా అనుమానాలు ఉంటే ఒక్క ముక్కలో చెప్పలేం కనుక అటువంటి వాళ్ళకి నేను చక్కగా ఒక కాగితం మీద రాసిస్తాను, దాన్ని వారికి అందజేయండి.
మరి ఉత్తరం చూద్దామండి. చిట్టిపాలెం నుంచి సముద్రయ్య రాస్తున్నారు. annaprasana లో tholi mudda ఎవరు తినిపించాలి తెలియచేయగలరు అంటూ రాస్తున్నారు.
తండ్రి తల్లి ఇద్దరు ఎవరైనా సరే మొదటిసారిగా ఆహారం ముట్టించాలి. నోట్లో బంగారపు ఉంగరం తీసుకుని పాయసంలో ఇలా ఉంచి దానిని తల్లి తండ్రి ఇద్దరు ఎవరైనా సమానమని చెప్పారు. మాతృపితృ స్వరూపాలు రెండు ఒకటి. ఒకవేళ తాతగారు కనుక బతికుంటే ఈ కుర్రాడికి, ఉదాహరణకి ఇప్పుడు మా అమ్మాయికి నేను annaprasana చేసే సమయానికి మా నాన్నగారు ఉన్నారు కాబట్టి తండ్రి కనుక బతికుంటే ఈ కుర్రవాడికి annaprasana చేసేటటువంటి వాడికి ఆయన చేత పెట్టిస్తే ఎక్కువ పుణ్యం. ఎందుకంటే తాతగారు సాక్షాత్తు విష్ణు స్వరూపుడని శాస్త్రాలు చెబుతున్నాయి. ఒకవేళ తాతగారు లేకపోతే బామ్మగారు, ఆవిడ లేకపోతే తల్లిదండ్రులు ఇద్దరులో ఎవరో ఒకళ్ళు అయ్యాక ఇంక తర్వాత వాళ్ళ ఇష్టం. మంత్రోపదేశం చేసినటువంటి గురువులు ఇటు తల్లి కంటే ఇటు తండ్రి కంటే ఆ ఇంట్లో ఉన్న తాత కంటే బామ్మ కంటే వీళ్ళందరికీ అంటే గొప్పవాడని పేరు. అందుకే గురోరణ్యం నవిద్యతే. మంత్రోపదేశం చేసిన గురువే కనుకుంటే ఆ గురువు గారి ద్వారా పెట్టించండి. ఆయన లేకపోతే తల్లిదండ్రులు ఎవరైనా పెట్టచ్చు. ప్రధానమైన బాధ్యత తల్లిదండ్రులది, వారికంటే ఎక్కువ బాధ్యత గురువుది. ఈ ముగ్గురులో ఎవరు పెట్టినా పిల్లవాడికి annaprasana చేయటం వల్ల అది ఎక్కువ ఫలితమే ఇస్తుంది.
మేనమామ పాత్ర.
మేనమామ పాత్ర తల్లి అయ్యాకే మేనమామ, ముందు తల్లి, ఆ తర్వాత తండ్రి, ఈ ఇద్దరు అయ్యాక మేనమామ, ఆ తర్వాత మేనత్త, ఇలాంటి వాళ్ళు ఎవరైనా వరసగా మేనమామ కూడా ఉంటే మంచిదని శాస్త్రం. ఒక్క విషయం చెప్పాలి ఇక్కడ, తద్దినానికైతే తప్పక మేనమామ వాళ్ళు ఉండి తీరాలి తప్ప దీనికైతే ఒకవేళ ఉండకపోతే అదేం దోషం మాత్రం కాదు.
మరో ఉత్తరం చూద్దామండి. ఈమెయిల్ ద్వారా శివ రాస్తున్నారు. rameswaram నికి మొదట వెళ్ళాలా, కాశీకి మొదట వెళ్ళాలా తెలియచేయగలరు అంటూ రాస్తున్నారు.
ఇప్పుడు గంగ అనేది ఒక నది కదా, నది ఏమవుతుంది చివరికి ప్రవహించి సముద్రంలో కలుస్తుంది. అందుకే నదీనాం సాగరో గతి, నదులన్నిటికీ సముద్రుడే గతి. గంగా, యమున, గోదావరి అంటే యమున అంటే డైరెక్ట్ వాళ్ళ ఎలాగో గంగలో కలిసిపోతుంది. అలాగే తుంగభద్ర ఉందంటే అది కృష్ణలో కలిసిపోతుంది, ఉపనదులు కనుక ఇవి. కాబట్టి ఈ కృష్ణ, గోదావరి వంటి ప్రధాన నదులన్నీ ఏమవ్వాలి, చివరికి సముద్రంలో కలవాలి. kashi దగ్గర ఏముంది? నది ఉంది, గంగ. గంగ ఎక్కడికి వెడుతుంది? సముద్రంలో కలుస్తుంది. అందుకని ముందు kashi వెళ్ళి తర్వాత rameswaram వెళ్ళాలి, గుర్తుపెట్టుకోండి.
నది దగ్గరికి వెళితే ఈ నది సముద్రంలో కలుస్తోంది. అలాగే ఎప్పుడైనా నదీ తీరంలో కనుక ఏదైనా ఒక గొప్ప స్థలం ఉంటే, ఆధ్యాత్మిక స్థలం లేక జ్యోతిర్లింగం లేదా స్వయంభూ ఆలయం ఉంటే ముందు నది దగ్గరికే వెళ్ళాలి, ఆ తర్వాత సముద్రం దగ్గరికి వెళ్ళాలి. అందుకే రామేశ్వర ఖండంలో స్కాంద పురాణంలో నాయనలారా ముందు కాశీ వెళ్ళండి, అక్కడ విశ్వేశ్వర దర్శనం చేసుకోండి, గంగా స్నానం చేయండి, ఈ కాశీ గంగను ఒక చెంబులో పట్టుకెళ్ళండి, ఈ చెంబులో ఉన్న అంబులు పట్టుకెళ్ళి సముద్రంలో కలపండి. మళ్ళీ కొంతమంది ఏం చేస్తున్నారు, వాళ్ళ తెలివితేటలు ఉపయోగించి ఆ సముద్ర జలం పట్టుకొచ్చి మళ్ళీ గంగలో కలుపుతున్నారు. సముద్ర జలం ఎప్పుడూ డైరెక్ట్గా గంగలో కలవకూడదు. సముద్రం ఆవిరయ్యి అది మేఘమయ్యి ఆ మేఘం వచ్చి మళ్ళీ భూమి మీద పడి నదిగా మారాలి తప్ప సరాసరి సముద్రాన్ని నదిలో కలపకూడదు. కాబట్టి కాశీకే వెళ్ళండి ముందు, అక్కడ గంగని పట్టుకెళ్ళి రామేశ్వరంలో సముద్రంలోనే కలపండి. మళ్ళీ రామేశ్వర సముద్ర జలాన్ని మాత్రం కాశీ గంగలో కలపకండి. ఇదే శాస్త్రం.
మరో ఉత్తరం చూద్దామండి. కాగజ్ నగర్ నుంచి కరుణాకర్ రాస్తున్నారు. అర్చకులకు చుట్టాలైన వారు మరణిస్తే ఆశౌచం ఎన్ని రోజులుంటుంది తెలియజేయగలరు అంటూ రాస్తున్నారు.
అర్చకులకి ఇంటి పేరిటి వాళ్ళు పోతే 11 రోజులతోటి మైలు అయిపోతుంది. ఏ ఇంటి పేరిటి వాళ్ళైనా దగ్గర బంధువులు అయితే వాళ్ళు, అలాంటి వాళ్ళకి 11 రోజులతో మైల శుద్ధి. ఇంకా తర్వాత వాళ్ళకి ఏ విధమైనటువంటి అశౌచం ఉండదు. ఇంకా రెండవది గొప్ప విషయం చెప్పాలి ఇక్కడ. ఒక అర్చకుడికి తల్లి పోయిందనుకుందాం. అదే సాధారణ ప్రాణులకి అంటే నేనున్నాను అనుకుందాం, మా అమ్మగారు మొన్న జూన్లో పోయారు. మామూలుగా అయితే నాకు 6 నెలల దాకా సూతకం ఉంటుంది. తల్లి పోతే 6 నెలలు, తండ్రి పోతే ఏమవుతుంది? సంవత్సరం. దాన్ని ఏమంటారు? సంవత్సర సూతకము అంటాం. సూతకం అంటే మైల, సంవత్సర సూతకం లేక ఏటి సూతకం ఒక ఏడాది. తండ్రికి ఏడాది, తల్లికి 6 నెలలు. అది నేను పీఠాధిపతిని కదా, నాకు పీఠం ఉంది, దాంట్లో నేను పూజ చెయ్యాలి. అందుకని అర్చకాన్ పరిచారంశ్చ యతీన్ జ్ఞానినాంశ్చైవ, జ్ఞానులకు, యతులకు, పీఠాధిపతులకు, అర్చకులకు సూతకం లేదు పొమ్మన్నారు. అందుకే వాళ్ళు 11వ రోజు తల్లిపోయాక శుద్ధి అయ్యాక అభిషేకాలు అన్ని పూజలు చేయొచ్చు. అది మీరైతే మిగతా వాళ్ళు చేయటానికి లేదు. అలాగే తండ్రి పోతే ఏడాది దాకా ఆగక్కర్లా, 11 రోజుల తర్వాత మళ్ళీ యథాప్రకారంగా మహానైవేద్యం పెట్టచ్చు. అందువల్ల అర్చకులకి తల్లి తండ్రి పోయినా ఇంకా తక్కిన ఎక్కువ కాలం సూతకం ఉండదు. 11 రోజులతోటి శుద్ధి అయిపోయి వాళ్ళు మళ్ళీ కార్యక్రమాలు చేసుకోవచ్చు. ఇంక ఇంటి పేరిటి వాళ్ళు పోతే మాత్రం వాళ్ళతో బంధుత్వం దగ్గరుంటే, తెలియని వాళ్ళు ఎక్కడో బోల్డ్ మంది ఉంటారు ఇంటి పేరిటి వాళ్ళు, అంత వాళ్ళందరూ మనకేం తెలుస్తారు. కానీ ఇళ్లల్లో దగ్గరగా ఏ బాబాయ్ల పిల్లలు, బాబాయ్యలో లేకపోతే అన్నదమ్ముల పిల్లలు ఇలాంటి వాళ్ళు పోయినప్పుడు మాత్రం తెలిస్తే మాత్రం 11 రోజుల వరకు మైల ఉంటుంది.
చాలా సంతోషం అండి. మీ అమూల్యమైన సమయాన్ని కేటాయించి మా ప్రేక్షకుల ధర్మ సందేహాలకు శాస్త్రీయ సమాధానాలు అందించినందుకు ధన్యవాదాలు.
వీక్షించారు కదండి, ఇది ఇవాల్టి మన ధర్మ సందేహాలు కార్యక్రమం. మీకు కూడా ఏవైనా ఆధ్యాత్మిక ధర్మ సందేహాలు కలిగితే మా ఈ కార్యక్రమానికి మీ సందేహాల్ని క్లుప్తంగా, సూటిగా, స్పష్టంగా పోస్ట్ కార్డ్పై లేదా ఈమెయిల్స్ ద్వారా రాసి పంపించండి. మా చిరునామా
Dharma Sandehalu, care of Bhakthi TV, road number 92, Jubilee Hills, Hyderabad 500096. మా email ID bhaktihyd@gmail.com.
మరో కార్యక్రమంలో మీ సందేహాలు మా పండితుల సమాధానాలతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.